కడప జిల్లా ప్రొద్దుటూరులో జనసేన రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర హాట్ కామెంట్స్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి గత ప్రభుత్వ హయాంలో చేసిన అభివృద్ధి స్పూన్కి ఎక్కువ గ్లాస్కు తక్కువని ఎద్దేవా చేశారు. వైసీపీ అధినేత జగన్ మానసిక రోగంతో బాధపడుతున్నారని సెటైర్లు వేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో మాజీ సీఎంని వైజాగ్లోని వాల్తేర్ మెంటల్ హాస్పిటల్లో చేర్పించాలన్నారు.
అత్యంత గొప్ప పండగ అయినటువంటి ఏదైతే క్రిస్మస్, రంజాన్, సంక్రాంతి పండగలన్నీ కలగలిపి వచ్చే మా ఆవిర్భావ పండగకు ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రతి కార్యకర్తను, వీర మహిళలను ఆహ్వానిస్తున్నాం. అలాగే నిన్న మా జిల్లా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడిని ఎక్కువ తక్కువల గురించి మాట్లాడారు. దాని గురించి నేను సూటిగా మాట్లాడతాం, ఇంక మళ్ళీ డైవర్షన్లు వద్దు. అయ్యా, మీరు మాట్లాడే స్థాయి గురించి మీరు ఏం మాట్లాడుతున్నారంటే ఏ స్థాయి ఆయన తక్కువ ఎక్కువ అంటున్నారు. మీ నాన్న కడప పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన అఫిడవిట్లో మీ నాన్న నా ఆస్తి ఇంత అని మీ మొత్తం ఆస్తి ఆ రోజు మా సినిమా హీరోగా ఉన్న మా అధ్యక్షుడి ఒక